రేపే ఇరవై తొమ్మిది అతిపెద్ద అమావాస్య, పైగా సూర్యగ్రహణం కూడా. గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలు, రెండు నిమిషాల్లో దరిద్రమంతా పోయి కోట్లు వచ్చి పడతాయి. అవునండి, గుమ్మానికి ఇప్పుడు నేను చెప్పింది చెప్పినట్లుగా కట్టి చూడండి, మీకు రెండు నిమిషాల్లో రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి, పడుతున్న సమస్యల నుంచి పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా కనిపిస్తుందన్నమాట. అమావాస్య రోజు చేసుకునే ఏ పరిహారానికైనా కానీ వందకి వంద శాతం సిద్ధిస్తుంది, ఫలితాలు వస్తాయి అని చెప్పి మన పండితులే చెప్తున్నారు. కాబట్టి రేపటి రోజున అంటే రేపు అమావాస్య పైగా గ్రహణంతో కూడా కలిపి వస్తుంది కాబట్టి రేపటి రోజున గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకుంటే చాలు, కోట్లు దూసుకు వస్తాయి, మూసుకుపోయి ఉన్న ధన ద్వారాలన్నీ కూడా తెరుచుకుంటాయి. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న టైంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యానండి. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. Phone number six three zero three double five double seven eight zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఈ ఇరవై తొమ్మిది అంటే రేపు అమావాస్య గ్రహణంతో వస్తుంది కాబట్టి కీడు కూడా ఉంటుంది అని చెప్పి మన పండితులే చెప్తున్నారండి. మనకి గుండె ఎంత ముఖ్యమో ఇంటి గుమ్మానికి అంటే ఇంటికి గుమ్మం అనేది అంత ముఖ్యం అన్నమాట. ఇప్పుడు గుండెకి ఏదన్నా అయితే మనిషి బ్రతకగలుగుతాడా? అలాగే ఇల్లు కట్టేటప్పుడు కూడా ముందు మెయిన్ గుమ్మాన్ని పెడతారు. ఎందుకంటే మనకి ఆ గుమ్మంలో నుంచే మంచి అయినా వస్తుంది, చెడైనా వస్తుంది, అదృష్టమైనా వస్తుంది, దురదృష్టమైనా వస్తుంది. ఇంట్లోకి జ్యేష్ఠాదేవైనా వస్తుంది, మహాలక్ష్మీదేవైనా కూడా అదే గుమ్మం నుంచి వస్తుంది. కాబట్టి గుమ్మానికి ఇది ఒక్కటి కూడా కట్టుకోండి. గుమ్మానికి అమావాస్య రోజు ఇది కట్టుకుంటే మీకు ఉన్న కీడు ఇవన్నీ కూడా పూర్తిగా పోయి నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుంది అని చెప్పి మనకి పండితులే చెప్తున్నారు. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య రోజు దుష్టశక్తులు, కీడు ఇవి ఏవి కూడా మనకి ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండడానికి ఏ గుమ్మం నుంచి అయినా, అంటే ఏ గుమ్మం కాదు, ప్రధాన గుమ్మం దగ్గర ఇది ఒక్కటి కట్టుకొని చూడండి, మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పి మనకి పండితులు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకొని చూడండి.
అమావాస్య అంటేనే దుష్టశక్తులు, కీడు వస్తాయి అని చెప్పి మనకి వెనకటి నుంచి మన పెద్దవాళ్ళు చెప్పేవారనమాట. అమావాస్య రోజు బయటికి వెళ్ళమాకండి, ఎటువంటి ఊరి ప్రయాణాలు కూడా చెయ్యమాకండి, అమావాస్య రోజు రోడ్డు మీద నడిచేటప్పుడు చూసుకొని నడవండి. ఎందుకంటే అమావాస్య రోజు ఎర్ర నీళ్లు తిప్పేసుకుని అవి రోడ్డు మీద నాలుగు రోడ్లు కలిసిన దగ్గర పోస్తూ ఉంటారు. నిమ్మకాయలు తిప్పివేసి రోడ్ల మీద పడవేస్తూ ఉంటారు. ఎర్ర నీళ్లు, ఎర్ర మిరగాయలు, ఉప్పు, వెంట్రుకలు ఇవన్నీ కూడా దిష్టి తుడిచేసుకొని వాటిని రోడ్డు మీద పడేస్తూ ఉంటారు. ఎందుకంటే అవి తొక్కిన వాళ్ళకి ఆ కీడు వస్తుంది అని చెప్పి ఉన్న వాళ్ళకి అది వదిలించుకోవడానికి ఇలా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి అమావాస్య రోజు కుదిరినంత వరకు ప్రయాణాలు చేయమాకండి మీరు. లేదా రోడ్డు మీద నడవాల్సి వచ్చినా కూడా అసలు సంధ్యా సమయం నుంచి, అసలు సంధ్యా సమయం దాటిన తర్వాత నుంచి రోడ్డు మీద నడిచేటప్పుడు చూసి నడవండి, జాగ్రత్తగా ఉండండి. ఈ గ్రహణం అనేది మనకి సూర్యగ్రహణం అమావాస్య రోజు వస్తుంది కాబట్టి మనకి సాయంత్రం గ్రహణం సమయం ఆరు గంటల ఇరవై నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు ఈ గ్రహణం ఉంది అని చెప్పి మనకి పండితులు చెప్పడం జరిగింది. కాబట్టి సూర్యుడు మనకి సాయంత్రం ఆరు గంటలకే అస్తమిస్తాడు కాబట్టి తరువాత మనకి ఏది కూడా ఉండదన్నమాట. ఎందుకంటే గ్రహణం స్టార్ట్ అయ్యేది ఆరు గంటల ఇరవై నిమిషాల నుంచి నైట్ తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు. ఆ సమయంలో మనకి సూర్యుడు అస్తమించేస్తాడు కాబట్టి ఎటువంటి ఎఫెక్ట్ కూడా ఉండదు అని చెప్పి మన పండితులు చెప్తున్నారు. విడిగా అయితే మనం ఏం చేస్తూ ఉంటాము, బియ్యంలో గరిక వేసుకుని పసుపు, ఉప్పు, కారాలలో గరిక వేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు అవి ఏవి కూడా అవసరం లేదు అని చెప్పి మన పండితులే చెప్తున్నారు కాబట్టి మీరు అవేవి కూడా చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. గర్భిణీ స్త్రీలు కూరగాయలు కట్ చేయడం, లేచి ఆ గ్రహణం సమయంలో సాయంత్రం పూట బయటికి వచ్చి అటు ఇటు తిరగడం, డాబాలెక్కి తిరగడం, ఇటువంటివన్నీ కూడా ఏమి చేయకండి. ఆరు గంటల ఇరవై నిమిషాలంటే ఆరు టు ఏడు, ఎనిమిది, తొమ్మిది దాదాపు మనకి మూడు గంటలన్నర సేపు ఉంటుంది కాబట్టి ఆ మూడు గంటలన్నర సేపు గర్భిణీ స్త్రీలు కదలకుండా పడుకుంటేనే మంచిదనమాట. అయితే అమావాస్య రోజు ఏది గుమ్మానికి కట్టుకుంటే మంచిదో నేను చెప్తాను. మనకి ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఈ అమావాస్య ఉగాది ముందు రోజు వస్తుంది కాబట్టి దీనికి చాలా విశిష్టత, ప్రత్యేకత ఉంటాయన్నమాట. అమావాస్య అంటేనే చెడు శక్తులు, దు దుష్ట శక్తులు, కీడు, ఇంకా నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు ఇవన్నీ కూడా తీసివేసుకోవడానికి ఈ అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. చేసుకునే పరిహారాలు కూడా వందకి వంద శాతం సిద్ధిస్తాయన్నమాట. మనకి ఇంటి మీద మనం అనుకుంటూ ఉంటాము, మనకి మంచి ఎప్పుడన్నా కనిపిస్తుందా చెప్పండి? మంచి ఎప్పుడు కూడా మనకు కనిపించదు. అలాగే మనకి చెడు కూడా కనిపించదు అనమాట. మన ఇంట్లోకి కొంత ఏడుపు ఉంటుంది. ఏంటంటే వీడు బాగుపడిపోతున్నాడు, వీడు బాగా సంపాదిస్తున్నాడు, వీడు బాగా తిరుగుతున్నాడు, వీడు బాగా ఆరోగ్యంగా ఉన్నాడు, అబ్బా వీళ్ళింట్లో నుంచి ఎప్పుడు బయటికి రారు, వాళ్ళకేం అట్లా సాగుతుంది, అట్లా గడుస్తుంది అని చెప్పి ఎప్పుడూ కూడా నరులు మన మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఎవరో కాదండి, మన ఇళ్లలో వాళ్ళే మన మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట. ఆ ఏడుపులు అనేవి మన మీద పడుతూ ఉంటాయి. ఇప్పుడు నరుల దిష్టికి నల్లరాళ్లే పగిలిపోతాయి. కాబట్టి వారి ఏడుపులు మన మీద పడి మనకెంత ఆపద జరుగుతుంది ఒక్కసారి ఊహించుకోండి. అంత గట్టిగా ఉండే నల్లరాళ్లే పగిలిపోతున్నాయంటే జస్ట్ మానవ మాతృలం, మనం ఒక రక్తపు ముద్దలం, మనం ఎంత చెప్పండి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఏడుపులన్నీ కూడా వారివి వారికే తిప్పికొట్టడానికి ఇలా ఇప్పుడు నేను చెప్పే పరిహారాలు అనేవి చాలా చక్కగా ఉపయోగపడతాయి. అయితే మీరు ఈరోజు ఏం చేయాలి అంటే కనుక అమావాస్య రోజు అంటే ఇరవై తొమ్మిదో తారీఖు చక్కగా ఉదయాన్నే నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత మీ పనులన్నీ కూడా పాచి పనులు, అంట్లు కడగటాలు, బట్టలు ఉతుక్కోవడాలు, ఇల్లంతా కూడా ఊడ్చుకోవడాలు, వాకిలి కడిగి చిమ్ముకొని ముగ్గులు పెట్టుకోవడాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. యాక్చువల్గా అయితే మీకు తెలియని విషయం ఏంటంటే చాలామంది కూడా బాగా డబ్బున్న వాళ్ళని గమనించండి, అమావాస్య అమావాస్యకి వాళ్ళు ఒక పండుగలాగా చేసుకొని ఇంటినంతా కూడా శుభ్రం చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అమావాస్య రోజు లక్ష్మీదేవి భూసంచారం చేస్తూ ఉంటుంది. ఎక్కడ ఇల్లు శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వెళ్తుందన్నమాట. కాబట్టి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుంటూ ఉంటారు. మనకేంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళం, మనకి ఎప్పుడూ కూడా గొడవలు, తగువులు, డబ్బు లేక ఇబ్బంది పడతాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం అంత ప్రత్యేకంగా పట్టించుకోం కాబట్టి మన బతుకులు ఈ విధంగా ఉన్నాయండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈరోజు ఏం చేస్తారు అంటే ఈ అమావాస్య రోజు చక్కగా ఇల్లంతా కూడా శుభ్రంగా కాస్త రాళ్ళ ఉప్పు కొంచెం పసుపుని వేసుకొని నీట్గా ఇల్లంతా కూడా శుభ్రపరచుకోండి. ఈ విధంగా శుభ్రపరచుకున్న తర్వాత నాన్ వెజ్ మాత్రం ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో వండకండి. అమావాస్య గడియల్లో లక్ష్మీదేవి మనకి భూసంచారం చేస్తూ ఉంటుంది కాబట్టి నాన్ వెజ్ ఏ ఇంట్లో అయితే వండుతారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఖచ్చితంగా దీపాన్ని పెట్టండి. దైవ మందిరంలో దీపాన్ని వెలిగించండి. దీపం మనకి దరిద్రాన్ని తొలగిస్తుంది, చీకటిని తరిమి కొడుతుంది, మన బ్రతుకుకి ఒక దారిని చూపిస్తుంది. నిర్లక్ష్యం చేయకుండా దీపాన్ని ఖచ్చితంగా వెలిగించుకోండి. ఇంకా అమావాస్య రోజు హెయిర్ కట్ చేయించుకోవడం, గోళ్ళు తీసుకోవడము, లేదా మంగళ షాపుకు వెళ్ళి కటింగులు చేయించుకోవడం మగవాళ్ళు, ఇటువంటివన్నీ ఏమీ చేయవద్దు. అమావాస్య రోజు ఈ పనులు మానుకోండి. ఆడవాళ్ళు కూడా జుట్టు విరబోసుకొని తిరగడం, గడప మీద కూర్చోవడం, ఇల్లంతా కూడా చిందర వందరగా గలీజ్గా ఉంచుకోవడము, జుట్టు విప్పుకొని ఇల్లు గది గదికి తిరుగుతూ ఉండడం, ఇల్లంతా వెంట్రుకలు పడవేసుకోవడం, ఇంటిని దరిద్రంగా ఉంచుకోవడం, ఇటువంటివన్నీ ఏమి చేయకండి. చక్కగా ఇంటిని దరిద్రంగా ఉంచుకోకుండా శుభ్రంగా ఉంచుకోండి. మీరు గుమ్మానికి మాత్రం ఇప్పుడు నేను చెప్పింది కట్టుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఒక గంటలోనే మంచి శుభవార్తను వింటారు. చాలా మందికి కూడా ఎంత డబ్బు సంపాదించినా కూడా అండి ఆ డబ్బు నిలవదు. ఏదో ఒకటి ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. నెల వచ్చేసరికి అప్పులు కట్టుకోవడానికి అని చెప్పి, లేకపోతే రెంట్ ఇంటికి రెంట్ కట్టుకోవాలి అని చెప్పి, రోగాలకని చెప్పి, పిల్లల స్కూల్ ఫీజులు అని చెప్పి, కాలేజ్ ఫీజులు అని చెప్పి, ఏదో ఒకటి డ్వాక్రా డబ్బులు కట్టాలి అని చెప్పి, ఇలా ఏదో ఒక రకంగా ఇలా వస్తుంది, అలా ఖర్చు అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు బాగా డబ్బు ఉన్న వారిని గమనించి ఉన్నట్లయితే ఇలాంటి పరిహారాలు చేసుకుంటూ ఉంటారు. మనమేమో బాధల్లో ఉండి ఎప్పుడు కూడా ఒకటే తీరుగా చేసుకుంటే ఇంట్లో దీపారాధన చేసుకుంటాం, కానీ ఇటువంటి పరిహారాలు ఏవి కూడా చేసుకోమన్నమాట. కాబట్టి ఒక్కటి చేసుకొని చూడండి, ఆ రోజు గొడవలు మానుకొని, భార్యాభర్తల మధ్య కూడా చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి, పదే పదే చీకులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అయితే మీరు ఏం చేయాలంటే నేను చెప్తాను చూడండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తూ ఉంది కదా, ఒక ఎర్రటి రవిక ముక్కను తీసుకోండి. అంటే మనం బ్లౌజ్ పీస్, జాకెట్ ముక్క అంటాం కదా, ఇలా ఎర్రటి రవిక ముక్కను తీసుకొని కొంచెం పసుపుని కొంచెం కుంకాన్ని వేయండి. అందులో ఒక కొబ్బరికాయ మంచిది చూసుకొని వేసుకోండి. ఒక రూపాయి బిళ్ళను వేయండి, రెండు లవంగాలను వేయండి, రెండు యాలుకలను వేయండి, కొన్ని అక్షింతలను వేయండి, తొమ్మిది నల్ల గవ్వలను వేయండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తానికి మీ దగ్గర పచ్చకర్పూరం ఉంటే కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా వేయండి. ఈ విధంగా వేసుకొని మొత్తాన్ని కూడా మూట కట్టుకోవాలన్నమాట. మనకి ఇందులో వాడిన పసుపు కుంకుమ అనేవి మంగళకరమైనవండి, మన ఇంటికి మంగళప్రదాయకంగా ఉపయోగపడతాయి. కొబ్బరికాయ మనకి కొబ్బరి నీళ్ళు అమృతంగా భావిస్తూ ఉంటాము. ఇక రూపాయి బిళ్ళ మనకి లక్ష్మీదేవి, లవంగాలు మన దరిద్రాన్ని తొలగించి ఇంట లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి శుభసూచకంగా ఉపయోగపడతాయి. యాలకులు కూడా అలాగే ఉపయోగపడతాయి. అక్షంతలు కూడా మంగ మనకి మంగళప్రదమైనవి అనమాట, మన ఇంటికి మంచిని చేకూరుస్తాయి. ఇక ఈ గవ్వలు మన ఇంట్లో మనకు తెలియకుండా తిరుగుతున్న నకారాత్మక శక్తులను, కారాత్మక శక్తులను, దుష్ట శక్తులను, దిష్టి శక్తులను వీటన్నింటినీ కూడా తీసివేసి మన ఇల్లు ఎప్పుడూ కూడా సుఖంగా, సంతోషంగా, శాంతంగా ఉండడానికి ఈ గవ్వలు అనేవి మన ఇంటి గుమ్మానికి ఎప్పుడూ కూడా కట్టుకుంటూ ఉండాలి. ఈ విధంగా కట్టుకున్న తర్వాత దీన్ని ఒక మూటలాగా కట్టుకోండి. ఈ విధంగా మూటలాగా కట్టుకున్న తర్వాత కొంచెం పసుపును రాసి కొంచెం కుంకాన్ని పెట్టండి. దేవుని మందిరంలో ఇది చూపించి కొంచెం సాంబ్రాణి ధూపాన్ని కానీ మామూలు ధూపాన్ని కానీ పొగ చూపించండి. ఈ విధంగా పొగ చూపించిన తర్వాత మీ ఇంటి ప్రధాన గుమ్మం ఉంటుంది కదా, మెయిన్ గుమ్మం, ఇంట్లోకి ఎవరైతే ఎంటర్ అయ్యేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మానికి దీన్ని చక్కగా మన తలపై భాగాన కట్టండి. ఈ చాలామంది ఇళ్లలో మీరు గమనించున్నట్లయితే భార్యాభర్తల మధ్య ఎప్పుడు కీచులాడుకుంటూ ఉంటారు. ఏదో ఒక గొడవలు, పిల్లల మధ్య గొడవలు, పిల్లలు చెప్పిన మాటలు వినకపోవడం, చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపించిన విధంగా మెయిన్ గుమ్మానికి కట్టుకోండి. ఇలా పెద్ద పెద్దగా గొడవలు ఆడుకుంటూ ఉంటారు. బయట అందరూ చెప్పుకుంటారు, అబ్బా వీళ్ళింట్లో ఎప్పుడూ గొడవలేనమ్మా అని చెప్పి అలా ఇది చేస్తూ ఉంటారనమాట. ఇది కట్టేటప్పుడు మాత్రం కొన్ని నియమ నిష్టాలు ఉంటాయండి. చక్కగా స్నానం చేయాలి, డేట్ ఉన్నప్పుడు కట్టకూడదు, గుర్తుంచుకోండి.
స్నానం చేసి రేపు అమావాస్య కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు చీరలు, నలుపు రంగు జాకెట్లు వేసుకోకండి. చక్కగా ఆకుపచ్చది కానీ పసుపు కానీ ఎరుపు కానీ కట్టుకోండి. ఈ విధంగా మంచిగా నలుపు వేసుకోకుండా దీన్ని గుమ్మానికి కట్టండి. అర్థమైంది కదా? ఈ విధంగా కట్టడం వల్ల మనకి ఇంటికి మంచి జరుగుతుంది, మనకి డబ్బు దూసుకు వస్తుంది. ఇది కట్టిన తర్వాత గంటలోనే మీకు ఒక మంచి డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. ఇక రేపెట్టి పరిస్థితుల్లో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బయట రోడ్డు మీద తిరగకండి. నిమ్మకాయలు ఇవన్నీ కూడా వేస్తూ ఉంటారనమాట, ఎర్ర నీరు ఇవన్నీ కూడా వేస్తూ ఉంటారు. చూసి నడవండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇక గుమ్మానికి ఇది ఒక్కటి కట్టిన తర్వాత ఏ చెడు శక్తి కూడా మన ఇంటి మీద పడదు, ఎటువంటి శని దోషాలు కూడా మన ఇంటికి రావు. అమావాస్య రోజు గుమ్మానికి ఇది కట్టడం వల్ల మీ సుడి తిరిగిపోతుంది అని చెప్పి చెప్పవచ్చు. జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి లక్ష్మీదేవి ఇంట అడుగు పెడుతుంది. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి అక్క చెల్లెలు అయినప్పటికీ కూడా వారిద్దరూ ఒక చోట కలిసి ఉండరండి. ఎప్పుడైతే ఇంట్లో నుంచి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుందో దానికి గుర్తు మన ఇల్లు శాంతంగా, ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా, పిల్లలు చెప్పిన మాట వినడం, ఏ కీచులాటలు, ఏ దెబ్బలాటలు, ఏ అశాంతి లేకుండా ఉంది అంటే మన ఇంట లక్ష్మీదేవి అడుగు పెట్టింది అని చెప్పి అర్థం అన్నమాట. కాబట్టి ఈ పరిహారం మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ఎటువంటి గురువుల దగ్గరికి వెళ్ళి, మాంత్రికుల దగ్గరికి వెళ్ళి ఎన్నెన్నో తాయిత్తులు ఇవన్నీ తెచ్చుకుంటారు ఇంటికి కట్టుకోవడానికి. అలా కాకుండా మన ఇంట్లో మన చేతులతో చేసుకునే ఈ చిన్న పరిహారం మీరు చక్కగా చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఇది ఏ సమయంలో కట్టాలి అంటే అమావాస్య సమయం ఏ గడియల్లో ఎప్పుడైనా కట్టుకోవచ్చు. సాయంత్రం సంధ్యా సమయంలో కట్టుకున్నా కూడా మంచిది, ఉదయం కట్టుకున్నా కూడా మంచిది. అమావాస్య గడియల్లో కట్టుకోండి చూసుకొని. ఇక ఈ మూటని గుమ్మం దగ్గర కట్టడం వల్ల ధన ద్వారాలు తెరుచుకుంటాయి, అదృష్టం కలిసి వస్తుంది. మీకు నాలుగు వైపుల నుంచి, నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకు వస్తుంది, అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి, డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుందన్నమాట. గుమ్మానికి ఇది కట్టుకొని చూడండి, మీకు ఎంతటి తేడా అనేది కనిపిస్తుందో మీకే తెలుస్తుంది. ఇంట్లో గొడవలు పోతాయి, చికాకులు పోతాయి, పిల్లలు చెప్పిన మాట వింటారు, చక్కగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు ఏమన్నా ఉంటే ఆ ధన ద్వారాలన్నీ కూడా పూర్తిగా తెరుచుకొని మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీరు మట్టి పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది అనమాట. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య మీకు ఖచ్చితంగా ఇది ఉగాది ముందు రోజు వస్తుంది కాబట్టి చాలా శక్తివంతమైందండి ఈ అమావాస్య. ఈ శక్తివంతమైన అమావాస్య రోజు గుమ్మానికి ఇది మీరు కట్టుకోవడం వల్ల మీకు చాలా అంటే చాలా మంచి జరుగుతుందండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎటువంటి డబ్బులు ఖర్చు చేసుకోవాల్సిన అవసరం లేదు. గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకుంటే మీకున్న శని దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు, మిమ్మల్ని ఇంట్లో పట్టి పీడిస్తున్న నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు ఇవన్నీ కూడా తొలగిపోయి మీకంతా కూడా శుభం జరుగుతుంది, గుర్తుంచుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఎవరికైనా కానీ మనం ఎటువంటిది రూపాయి ఇవ్వకపోయినా ఇటువంటి మంచి చేస్తే మీకు కూడా పుణ్యం కలుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీకు తెలిసిన మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అర్థమైంది కదా? మరి మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.